కొన్ని పేర్లు చెప్తాను మీకు. మోషే మహిమలో ఉన్నారు కదా. యేసుప్రభు భూమి మీద పరిచయం చేయడానికి వచ్చినప్పుడు అక్కడికి వచ్చి యేసుప్రభుకే మాట్లాడారు కదా. యేసుప్రభుకే కొన్ని విషయాలు డీల్ చేసే బ్యాచ్లో ఉన్నాడు కదా. మహిమలో ఉన్నట్ట నాశనం అయిపోయినట్ట? ఆయన ఒకసారి పడి లేచిన కెరటమే సుమా. కంగారు పడి గబుక్కున్న పగలు కొట్టేసుకున్నాడు, బండను కొట్టేశాడు. చేతిలో దేవుడిచ్చిన వాక్యాల్ని పగలు కొట్టేసుకున్నాడు. మాట్లాడమంటే బండను కొట్టేశాడు. సాత్వికుడుగా దీన మనసు కలిగిన వాడుగా పేరున్న అతడే, నా వల్ల కాదు బాబు, నేను ఇంత ఎంతమంది తెస్తాను మాంసం, నేను తెల్లను బాబు, ఇంతమందికి మాంసం నువ్వు ఒక రోజు రెండు రోజులు అంటే పోను బాగా ముప్పై రోజులు తెస్తాను అంటున్నావు, ఎక్కడ తెచ్చి పెడతావు? ఇలాంటి రిస్క్ జాబ్ నేను చేయను. పోను ఒక రోజు తెచ్చినా ముప్పై రోజులు తెచ్చినా నీ జోబులో తేవు కదా, నీకెందుకు పెయిను? మాంసం గురించి ఇశ్రాయేలు తిరుగుబాటు చేసి ఏడిస్తే ఏమన్నాడు? ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఐదు రోజులు కాదు, ముప్పై దినములు మీరు తిందురు అన్నాడు కదా. ఆయన చెప్పన్నాడు, చెప్పేశాడు. కానీ మొహం మార్చు కూర్చున్నాడు. ఏంట్రా నీ పెయిన్ అంటే, ముప్పై రోజులు ఎక్కడ పడి తెచ్చా వీళ్ళకి? సముద్రంలో జీవరాశులు మొత్తం తెచ్చిన, అడవిలో ఆ జంతువులు తెచ్చిన చాలదు, నువ్వు లేనిపోండి కమిట్మెంట్లు ఇచ్చేస్తావు, నీతో అదే నా పేచి. దేవుడు అంట కంగారు పడి మాట్లాడేస్తున్నాడంట, మనోడు కంట్రోల్ చేస్తున్నాడు. ఏంటండి బాబు ఇది? పోనీ చిన్న చిన్న మనిషా మోషే గారు? నా స్నేహితుడు, నమ్మదగిన వాడు, సాత్వికుడు, భూమి మీద అలాంటి వాడు ఎవరు లేడు. ఈ ఆయన డిగ్రీలు. అంత పెద్ద మనిషి అన్నాడు, ప్రభా నువ్వు కంగారు పడి ఎక్కువ ఎక్కువ వాగ్దానాలు చేసేస్తున్నావు, అన్ని కమ్ముకి ఎందుకు అలా కమిట్ అయిపోతావు, రేపు పొద్దున బడ్జెట్ చూసుకొని మాట్లాడదాం. చిన్న చితక తప్పనడుగులు పడ్డాయి పెద్ద ఆయనకి కూడా, కానీ అన్నీ జయించుకుని వచ్చాడు. ఏమేన్? మహిమలోకి వెళ్ళాడు, మేఘంలో కూర్చున్నాడు, లోపాలు కాల్చేసుకున్నాడు, మరొక మహిమతో మండుతున్న సూర్యుడిగా దిగొచ్చాడు, ఏ క్లాస్ పొజిషన్లో కూర్చున్నాడు వెళ్ళి పరదేశంలో. ఆమేన్. యేసు ప్రభు దగ్గరికి ఏదన్నా స్పెషల్ కమిషన్తో పంపాలంటే మిఖాయిలు కూడా సరిపోతలేదు, మనోడు రావాల్సి వచ్చింది. ఏంటో ఉన్న రేంజ్ మరి. అంత పెద్ద పరలోకంలో పాడితే గొర్రెపిల్ల కీర్తన లేదా మోషే కీర్తనే, పొజిషన్ మామూలుగా లేదు ఇప్పుడు అక్కడ. ఇవన్నీ పడి లేచిన కెరటాలే.